హలో అండి, Teena reena talks స్వాగతం. ఈరోజు మార్నింగ్ వ్యూ అయితే ఇలా ఉండిందండి. మా ఇంటి దగ్గర ఒక కాలువ ఉంది, మూసి. అది ఎలా ఉందో ఒక్కసారి మీరు కూడా చూసేయండి. చూడడానికి బాగుంది కానీ అది మురికి కాలువ అండి. అండ్ నెక్స్ట్ నేను నైట్ కడిగేసిన గిన్నెలు సర్దేశాను. బియ్యం కడిగిన వాటరు నేను చెట్లకు పోస్తానండి, ఎప్పుడు పడేయను. చిన్న చిన్న మొక్కలు పెంచుతున్నాను కదా నేను, ఆ చిన్న చిన్న పువ్వుల మొక్కలు బియ్యం కడిగిన వాటరు వాటికి వేసేస్తాను. వాటర్ పెట్టానండి. పిల్లలకి మార్నింగ్ లేవగానే కొంచెం హాట్ వాటర్, వేడి నీళ్ళు ఇస్తాను. వేడి నీళ్ళ వల్ల బ్రష్ చేయకముందే కొంచెం ఇవి చాలా వేడిగా కాగాయి కానీ గోరువెచ్చగా చేసి వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇప్పుడు తీసాను కదా బియ్యం నీళ్ళు, అన్ని మొక్కలకి ఇస్తానండి. దీనివల్ల కొంచెం పౌష్టికంగా మంచిగా పెరుగుతాయి, హెల్తీగా పెరుగుతాయి. ఇవి చిన్న మొక్కలైనా సరే ఇవి ఇస్తే చాలా ఆకులు కూడా చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, పువ్వులు బాగా పూస్తాయి. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయని చాలాసార్లు విన్నాను. అందుకనేసి అన్ని మొక్కలకి ఇచ్చేస్తానండి. ఒక గిన్నెలో పోసుకొని అన్ని మొక్కలకి, చిన్న చిన్న మొక్కలే నా దగ్గర ఉన్నాయి, వాటన్నిటికీ ఇచ్చేస్తానన్నమాట. చూడండి ఎంత బాగా పచ్చగా వచ్చాయో మొక్కలన్నీ. తర్వాత టీ పెట్టేశానండి పిల్లల కోసము. టీ కాగుతూ ఉంది. అది పొంగే వరకు దాని దగ్గరే ఉండేసి ఇంకా తీసి పక్కన పెట్టేసి బియ్యం కడిగాను కదా, బియ్యం పెట్టేసాను. ఈరోజు టిఫిన్ ఏం లేదండి పిల్లలకి, యాక్చువల్గా అన్నము. ఇంకా అన్నం ఉడికేలోపు నేను వెళ్ళి ఆ మొక్కల దగ్గర నిన్న ఉన్నాయి కదా పువ్వులు, అవి నిన్న విచ్చి వాడిపోయిన పువ్వులన్నీ తీసేస్తాను. అలా ఉంటేనే చెట్లు హెల్తీగా కనిపిస్తాయి. ఇప్పుడు విచ్చిన మొగ్గలు కూడా చాలా బాగుంటాయి చూడడానికి. అందుకనేసి నేను కొంతసేపు వాటి దగ్గరికి వెళ్ళి అవన్నీ మొగ్గలు తీసేసి ఆ చెట్లోనే వేసేస్తాను. అలాగే ఇంకొకటి ఏంటంటే మా మొక్కలలో ఒక లాస్ట్ టైం మా హస్బెండ్ వేశారు టమాటా, ఖరాబ్ అయింది, దాంట్లో పెట్టాడు అనమాట కుండీలో. అది మొక్కలాగొచ్చి దానికి ఆ పూత కూడా వచ్చింది. చూడండి ఎంత బాగుందో చూడడానికి. ఇక్కడ కూడా ఒక మొక్క ఉందండి, గోడకు తగిలించి పెట్టాను, దానికి కూడా అవి తీసేస్తున్నాను. ఇవన్నీ అన్ని నిన్నటివి మొత్తం అసలు ఏవి ఉండకుండా అవి చూడండి ఎండిపోతాయి. ఒకరోజు ఉంటే ఎండకి ఇలా బ్లాక్ కలర్లో వచ్చేస్తాయి, చూడడానికి బాగుండదు కదా. పువ్వులు విచ్చితే మంచిగా అందంగా కనిపిస్తాయి కదా, అలా అనేసి. ఇంకా నెక్స్ట్ నేను ఇంట్లోకి వచ్చానండి. నేను యాక్చువల్లీ స్టోర్ చేసుకుంటాను ఇవన్నీ, సబ్బులు అవన్నీ తెచ్చుకొని ఒక స్టోరేజ్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటాను. సబ్బు అయిపోయిందని తీసుకొచ్చాను. అలానే ఇవి నిన్న వర్షం వచ్చింది కదా, అవి ఉతికేసి పెట్టాను అనమాట. తర్వాత పాప నెయిల్స్ కట్ చేసుకుంటుంది. ఇంకా ఆలోపు నేను చికెన్ కర్రీ చేశానండి. నైట్ది అనమాట, యాక్చువల్గా నైట్ది మొత్తం అలానే ఉండింది. ఈరోజు టిఫిన్ లేదన్నాను కదా, అన్నం కలిపి వాళ్ళకి ఇచ్చేస్తాను. వేడివేడి అన్నంలో అలా కలిపి పిల్లలకి ఇచ్చేస్తాను. అదే టిఫిన్ లాగా అయిపోతుంది. పిల్లలు రెడీ అయిపోయి వచ్చి అన్నం తింటున్నారు. ఒక ఆమెమో సెల్లు చూస్తుంది వాళ్ళ డాడీది, ఇంకొక ఆమె తింటుంది. తర్వాత వాళ్ళు తినగానే టీ ఇస్తానండి.
ఇంకా లాస్ట్కి ఆ పువ్వులు ఒకసారి చూడండి ఎంత బాగుందో. లాస్ట్కి మల్లె చెట్టు చాలా బాగుంది కదా. Thank you for watching అండి.